హలో అండి, మా అన్నయ్య పెళ్లి సిరీస్లో ఈ రోజు సెకండ్ డే అనమాట. సో ఈ రోజు అయితే పాన్పు వేయిస్తున్నారు అన్నయ్యల చేత. పాన్పు అంటే ఏంటి అని మీరు అనుకోవచ్చు, ఇది ఒక గేమ్ అండి, పెళ్ళైన వాళ్ళ చేత ఆడిస్తారనమాట. సో చాలా మందికి ఐడియా ఉంటుంది. మన పెద్దవాళ్ళు అయితే ఊరికే ఏ ఆచారం పెట్టరండి, దాని వెనకాల చాలా స్టోరీలు అనేవి ఉంటాయి. సో అందుకే ఇలాంటి ఆటలన్నీ ఆడిస్తారు. ఇందులో ఎవరు ఎక్కువ గెలుస్తారో వాళ్ళదే పై చెయ్యి ఉంటదని చెప్పి మన పెద్దల నమ్మకం. మా అన్నయ్య గెలవాలని చెప్పి మా అన్నయ్య చుట్టూ మేము ఎలా కూర్చున్నామో వాళ్ళ చెల్లి గెలవాలని చెప్పి మా వదినందరూ కూడా ఒక సైడ్ కూర్చున్నారనమాట. ఈ గేమ్ ప్రాసెస్ ఏంటనేది ఇప్పటికి ఎవ్వరికి అర్థం కాదు. సో ఒకలా ఆడదామంటే ఇంకొకలాగా డైవర్ట్ అయిపోద్ది అనమాట. మనకి చిల్లర కాయిన్స్ ఉంటాయి కదండి, దాన్ని సమానంగా పంచుతారు. సో సమానంగా పంచిన తర్వాత ఇలా కాయిస్తారనమాట. సో కాయిచ్చిన తర్వాత ఎవరి చేతిలో ఎక్కువ ఉన్నదో దాన్ని బట్టి వాళ్ళు డివైడ్ చేసి ఇలా 3 గేమ్లు అయితే ఆడిస్తారు.
చేసుకుంటారు.
ఇందులో 2 గేమ్లు మా అన్నయ్య గెలిస్తే ఒక గేమ్ వచ్చేసి మా వదిన గెలిచింది. సమానత్వం చూపించాడు మా అన్నయ్య. పాన్పు కంప్లీట్ అయిన తర్వాత కొన్ని పద్ధతులు ఉంటాయి. సో అబ్బాయి అమ్మాయి చేత పౌడర్ అయితే పూయించుకుంటారు, అలానే సెంటు బొట్టు పెట్టిస్తారనమాట. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.